కాకినాడ రామారావుపేటలో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆధ్వర్యంలోని హౌసింగ్ ఫైనాన్స్ శాఖను క్రెడై కాకినాడ బ్రాంచ్ అధ్యక్షుడు కె విజయ్ రామకృష్ణ ప్రారంభించారు. ఈ శాఖను క్రెడై కాకినాడ బ్రాంచ్ అధ్యక్షుడు కె విజయ్ రామకృష్ణ ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాకినాడలో ఇంటింటి నిర్మాణాలకు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఆధ్వర్యంలో ఈ బ్రాంచ్ రుణాలకు వినియోగించుకోవాలని ఆయన కోరారు. జోనల్ మేనేజర్ అరుణ్ వైద్యనాథ్ మాట్లాడుతూ, తమ బ్యాంకు ప్రారంభించి 90 ఏళ్లు పూర్తయిందని, 91లో అడుగుపెట్టిన సందర్భంగా కాకినాడలో ఇదే తొలి బ్రాంచ్ ప్రారంభమని చెప్పారు. కాకినాడ ప్రజలు ఇంటి రుణాలకు ఉపయోగించుకోవాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో బ్రాంచ్ మేనేజర్ బి వెంకటేష్, క్రెడై సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎస్టాబ్లిష్ 1935 అండి. 1935లో ప్రారంభించి. సో దాని గురించి కావాలని దాని గురించి చెప్పాం కాబట్టి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర హౌసింగ్ ఫైనాన్స్ శాఖ ఇక్కడ ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ జోనల్ మేనేజర్ గారు వైద్యనాథ్ గారు, మేనేజర్ వెంకటేష్ గారికి మరియు ఇక్కడ వచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే జోనల్ మేనేజర్ గారు బిల్డర్కి ఏ విధమైన లోన్ ఫెసిలిటీస్ ఉన్నాయి, అలాగే బిల్డర్ టైప్ ఫైనాన్స్ విషయంలో అన్నీ కూడా విశదీకరించారు. అలాగే ఒక బిల్డర్కి ఏదైనా స్థలంలో కట్టుకుంటే వారికి బిల్డర్ సెల్ఫ్ సైట్ అయితే కనుక ఎటువంటి కొలటరల్ లేకుండా అదే దానికి ఫైనాన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బిల్డర్ మా దగ్గర తీసుకున్న ఫ్లాట్ ఓనర్స్కి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా అప్ టు 10 క్రోర్స్ వరకు కూడా వారి లిమిట్లోనే శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే ప్రాసెసింగ్ ఫీజు లేకుండా చేయడం అనేది కూడా కన్జ్యూమర్కి మంచి అవకాశం. దీని అందరూ కూడా ఉపయోగించుకుంటే మంచి అవకాశం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే బిల్డర్కి అలాగే మాకు డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కూడా ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయని చెప్పి తెలియజేశారు. మేము కనుక డాక్యుమెంటేషన్ వారు ఇచ్చిన చెక్ లిస్ట్ ప్రకారం ప్రొవైడ్ చేస్తే వితిన్ అవర్స్లో శాంక్షన్ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది.
ఓపెన్ చేసుకున్నామండి ఈరోజు. ఇది కాకినాడలో లోకల్ టౌన్లో మూడవ బ్రాంచ్ అండి. మరిన్ని సేవలు అందించడానికి, ఎస్పెషల్గా గృహ రుణాలకు ముందుగా ఉండడానికి ఈరోజు ఇక్కడ బ్రాంచ్ మనం ఓపెన్ చేసుకున్నాము. మన దగ్గర ఉన్న హౌసింగ్ లోన్ ప్రొడక్ట్లో మెయిన్గా ఉన్నది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో తక్కువగా, కస్టమర్ సర్వీస్కి ఇంపార్టెన్స్ ఇస్తూ, ఫాస్ట్ డెసిషన్స్, ఈజీ ప్రాసెసింగ్ ఉండడానికి వీలుగా ఈ హౌసింగ్ ఫైనాన్స్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. అండ్ త్వరితగా ఉండడానికి మనము హౌసింగ్ లోన్స్ అన్నీ చాలా ఫాస్ట్గా చేయడానికి మేము ముందంజలో చేస్తున్నాము. అండ్ కాకినాడ బ్రాంచ్ మన 50 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. అండ్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర 90 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. And we are expecting more and more from the builders. మాకు ఆ విధంగానే ఈరోజు విజయరామకృష్ణ గారు మాకు సపోర్ట్ చేస్తూ, ఈరోజు అధ్యక్షత వహిస్తూ ఈ బ్రాంచ్ని ఓపెన్ చేయడానికి మా దగ్గరికి వచ్చారు. అండ్ క్రెడై మెంబర్స్ కూడా సపోర్ట్ కూడా ఉండడం వల్ల మేము ఇంకా ముందుకెళ్తామని ఆశిస్తున్నాము. ముఖ్యంగా కస్టమర్లకు ఏంటంటే తక్కువగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఎప్పుడు కూడా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లోనే ఉంది. అండ్ ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రం స్పెషల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ప్రొవైడ్ చేస్తుంది. సిబిల్కి అనుగుణంగా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇవ్వడం బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ముందు ప్లేస్లో ఉంది. And top up loans, already housing loan ఉన్న వాళ్ళు టేక్ ఓవర్ చేసుకోవడానికి టాప్అప్ లోన్స్ కూడా in line with housing loan చేయడానికి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కొత్తగా స్టెప్స్ తీసుకుంది. ఈ విధంగా చూసుకుంటే ఇంకా ఎక్కువగా అవకాశాలు కాకినాడ ప్రజలకు కల్పించడానికి హౌసింగ్ ఫైనాన్స్ బ్రాంచ్ చాలా ఉపయోగపడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను.